బీరకాయ తెలగపిండి కర్రీ
కూర చేస్తున్నానండి. పావు కప్పు తెలగపిండి, బీరకాయ ఒకటి కట్ చేసుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. తెలగపిండి ఉట్టిగా కూడా వండుకుంటారండి. బీరకాయ వేసి వండుకోవచ్చు, ఎండ్రాయిలు వేసి వండుకోవచ్చు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది తెలగపిండి కూర. ఆడవాళ్ళకి ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుందండి తెలగపిండి కూర తినడం వల్ల. బాలింతలకి పాలు వస్తాయి, పాలు ఎక్కువ వృద్ధి చెందుతాయి. మగవాళ్ళు కూడా తినొచ్చు. వెల్లుల్లి బాగా వేయించుకుందాం. నువ్వులు నూనె ఆడిస్తారు కదండి, ఆడించగా మిగిలిన పిప్పులా వస్తుంది కదా, అదేనండి ఈ తెలగపిండి. బాగా వేగిపోయి బీరకాయ వేసుకుంటున్నాం. 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇది బాగా వేగనిద్దాము. మూత పెట్టుకుంటున్నాం, చూద్దాము. దగ్గరికి వేగిపోయింది. అర స్పూన్ కారం, సాల్ట్ ఒక అర స్పూన్ వేసుకున్నాను. తెలగపిండి ఒక అరకప్పులా తీసుకున్నాను కొలత. కప్పు వాటర్ వేసుకుంటున్నాను. కొద్దిగా మరగనిద్దాం. ఎసరు మరిగిందండి. తెలగపిండి వేసుకుందాం. తెలగపిండి తెల్లది కూడా ఉంటుంది, నల్లది కూడా ఉంటుందండి తెలగపిండి. చిన్న మంట మీద మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు, దగ్గరికి అయిపోతుంది. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. అయిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం, సర్వ్ చేసుకుందాం.
బీరకాయ తెలగపిండి కూర రెడీ అండి. రైస్తో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మా Laxmi prabha kitchenని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.